Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యం చదువుకొని చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధుడైనటువంటి లూకా గారు రాసిన సువార్త 23వ అధ్యాయము 28వ వచనమును మనం చదువుకుందాం. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడ్వుడి. దేవుడు తన వాక్యం బట్టి మనం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన దేవా, మీకు నమస్కారములు తండ్రి. నేటి దినమును మా ప్రభువా, ఇదిగో నీ దివ్యవాక్యం మేము ధ్యానించుటకు నీ ఎదుట మేము కనబడుచు ఉన్నాము. నీ వాక్యమందలి సంగతులు సత్యములు మీరు మాకు నేర్పించి, దేవా, మీ రెండవ రాకడ కొరకు మేము జీవించవలసినటువంటి పరిశుద్ధ జీవితమందు మమ్మల్ని నడిపించి దీవించి మహిమనొందుకొనుమని ప్రభువును రక్షకుడై ఉన్న యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చున్న దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వస్తున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనుగాక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగమును గనక మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయుటకు మరి గొల్గొతాకు ఆయన్ని తీసుకొని వెళుతున్నటువంటి సమయమందు ఆయన సిలువను మోసుకొని వెళుతూ ఉన్నారు. ఆయన్ని కొరడాలతో మరి రాణు వారు కొట్టుచూ ఉన్నారు. అనేక మంది జన సమూహము, వారిలో ఎక్కువ మంది స్త్రీలు మరి ప్రభువుని వెంబడిస్తున్నటువంటి వారుగా ఉండి ఆయన పడుతున్నటువంటి శ్రమను చూసి మరి రోధిస్తున్నటువంటి వారుగా ఉన్నారు, ఏడుస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఆ సమయమందు ప్రభువారు మాట్లాడినటువంటి మాట, యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అనే మాట ప్రభువారు చెప్పిన వారు ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మరి 2024వ సంవత్సరములో దేవుని యొక్క మహాకృపను బట్టి మనము శిలువ ధ్యానముల యందు ప్రవేశించినటువంటి వారంగా ఉన్నాము. ఈ 40 దినములు శిలువ ధ్యానముల ద్వారా దైవ సన్నిధిని మనం నేర్చుకునవలసినటువంటి మరి ప్రత్యేకమైనటువంటి ఆత్మీయ సంగతులు మనం నేర్చుకొనబోతూ ఉన్నటువంటి వారమై ఉన్నాం. ప్రియులారా, మరి శిలువ ధ్యానములను గుర్చినటువంటి విషయమును కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఒక విషయమును మనం చూడగలుగుతాం. అదేమిటి అనంటే పాప పరిహారార్థం శిలువ కార్యం. పరిశుద్ధ గ్రంథములో శిలువ కార్యము అనేటువంటిది ప్రభువారు నెరవేర్చినటువంటి కారణం ఏంటి అనంటే పాపము పరిహారము చేయుటకు. కాబట్టి పాప పరిహారార్థం శిలువ కార్యం, పాప పరిహారార్థం శిలువ ధ్యానం. మరి శిలువను ధ్యానిస్తూ, శిలువలో ప్రభువారు నెరవేర్చినటువంటి రక్షణ కార్యాన్ని ధ్యానిస్తూ, ఆయన మన దోషములను పాపములను ఎలాగో ఆయన పరిహారము చేస్తున్న వారై ఉన్నారు. దాన్ని బట్టి మనం విశ్వాసమును అభివృద్ధి చేసుకొంచు, ప్రభువా ఇదిగో ఇట్టి శిలువ కార్యము ద్వారా మా దోషములు పాపములు నీవు పరిహారం చేస్తున్న వాడవై ఉన్నావని దేవుని జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించేటువంటివి శిలువ ధ్యానములై ఉన్నవి. కాబట్టి పాప పరిహారార్థం శిలువ ధ్యానం, అలాగే పాప పరిహారార్థం శిలువ పశ్చాత్తాపం. మరి శిలువ పశ్చాత్తాపం అంటే శిలువ ధ్యానముల యందు శిలువను గుర్చినటువంటి విషయమును మరి ధ్యానిస్తున్నటువంటి సమయములో ప్రభువారు నెరవేర్చినటువంటి రక్షణ కార్యమును ధ్యానిస్తున్నటువంటి సమయములో దేవుని ఎదుట మన దోషములను పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడి, ప్రభువా ఇదిగో నా దోషములను నేను ఒప్పుకొంచున్నా, నా పాపములను ఒప్పుకొంచున్నాను, నన్ను క్షమించండి ప్రభువా, నన్ను పరిశుద్ధిని చేయండి. ఇట్టి శిలువ కార్యము ద్వారా మీరు నా కొరకు సంపాదించిన రక్షణ పరిపూర్ణముగా నేను అనుభవిస్తూ నీ రాకడకు సిద్ధపడేటువంటి ధన్యత దయచేయండి ప్రభువా అని మనము ప్రార్థన చేసుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి వాక్యంలోనికి మనం వెళ్ళినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఈ మాట, ఆయన యొక్క బోధ ప్రక్రియలో చివరి బోధగా మనము చూడగలుగుతాం. మరి బాప్తిస్మిచ్చు యోహాను గారు చెరసాలలో వేయబడి ఉన్నారు అన్నటువంటి విషయము ప్రభువారు తెలుసుకున్న తరువాత పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందండి అని సువార్తను ప్రకటించడం మొదలుపెట్టినటువంటి వారై ఉన్నారు. మరి ప్రభువారు సమస్త మానవాళి కొరకు చెప్తూ ఉన్నటువంటి ఆయన యొక్క పరలోక సంగతులు, బోధలు మనము పరిశుద్ధ గ్రంథములో మనము ఆయన యొక్క పరిచర్యగా మనం చూడగలుగుతూ ఉన్నాం. మరి వాక్యమందు మనం చూసినట్లయితే ఇది ఆయన సిలువను మోసుకొని వెళుతూ మాట్లాడినటువంటి మాట. ఇది చివరి బోధ అయ్యున్నది. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అనేది. వారు అప్పటికే ఏడుస్తూ ఉన్నారు. వారు ఏడుస్తూ ఉన్నటువంటి ఆ ఏడుపు సరి అయినది కాదు అనేటువంటి మరి రీతిగా దేవుడు తెలియజేస్తూ దాన్ని సరిచేస్తున్నారు. మీరు ఏడవలసినటువంటి ఏడుపు ఇది కాదు, ఏడవలసినటువంటి ఏడుపు ఉన్నది, అది మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం మీరు ఏడవలసి ఉన్నది అని. మరి ఎందుకు వారు ఏడుస్తున్నారు? ప్రభువారు ఎందుకు వారి ఏడుపును కూడా మరి సరిచేస్తూ ఉన్నారు? జీవితాలను ఎలాగూ సరిచేశారో, ఆధ్యాత్మికంగా దేవుని పట్ల భక్తి విషయంలో, విశ్వాసం విషయంలో ఉండాలి అని ఎలాగూ అనేక మందిని సరిచేసి నడిపించిన వారు ఉన్నారో, ఈరోజు ఏడ్చేటువంటి విషయమును కూడా ఆయన సరిచేస్తున్నటువంటి విధానం మనము గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. మరి వారేమో ఏడుస్తున్నటువంటి విధానం ఏమిటి అని అంటే, అనేకమైనటువంటి అద్భుత కార్యములు నీ ద్వారా మేము చూస్తాం, అనేకమైన మేలులు మేము పొందుకున్నాం. ప్రవక్తలైనటువంటి వారు చెప్పినటువంటి మరి మెస్సయాగా మీరు వచ్చారని మేము విశ్వసించాం. మాకు మరి యూదా సామ్రాజ్యము అనేటువంటిది మీ ద్వారా నిలబడుతుంది అని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. దావీదు యొక్క సింహాసనం మీద మీరు రాజుగా నిలబడి మీరు మా కొరకు పరిపాలన కొనసాగించేవారై ఉన్నారు అని చెప్పి మేము మిమ్మల్ని మరి నమ్ముకున్నటువంటి వారముగా ఉంటే ఈ రోజున ఈ భయంకరమైనటువంటి సిలువ మరణం మీరు పొందబోతూ ఉన్నారు, మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అని వారు ప్రభువును చూసి దుఃఖిస్తున్నటువంటి వారు ఉన్నారు. రకరకాలైనటువంటి మరి ఏడ్పు అనేటువంటిది అక్కడ వెంబడిస్తున్నటువంటి ప్రజల్లో ఉండుట అనేటువంటిది మనం గమనించగలం. ఉదాహరణకి ఎవరైనా మరి మన దగ్గర బంధువులు మరణించినప్పుడు వారిని మరి చూడ్డానికి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారి పరిస్థితి మనం చూసినప్పుడు మరి ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనతో ఏడ్చేటువంటి వారుగా ఉంటారు. భార్య ఒక రీతిగా ఏడ్పు అనేటువంటిది కొనసాగిస్తుంది, బిడ్డలు ఒక రకమైనటువంటి ఆలోచనతో ఏడ్పు అనేటువంటిది కొనసాగిస్తారు, రక్త సంబంధులైనటువంటి వారు ఇంకొక రకమైనటువంటి ఆలోచనతో వారి ఏడ్పును కొనసాగించేవారు ఉంటారు, మిత్రులైనటువంటి వారు వారు వారి విధానములో ఏడ్పును కొనసాగించేవారు ఉంటారు, ఇరుగు పొరుగు వారు అలాగే తెలిసినటువంటి వారు మరి వారి యొక్క ఏడ్పును మరి వారి యొక్క విధానములో కొనసాగించేవారు ఉంటారు. అందరి ఏడ్పు ఒక రకంగా ఉండదు, రకరకాలైనటువంటి ఏడ్పులు ఆ సంఘటన సందర్భంగా జరుగుతాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడిస్తున్నటువంటి ప్రజల్లో కూడా వారి వారి మరి ప్రభుతో ఉన్నటువంటి అనుబంధాన్ని బట్టి, వారు పొందుకున్నటువంటి మేలులను బట్టి, రక్త సంబంధాన్ని బట్టి, బంధుత్వాన్ని బట్టి, మరి ఆయన మంచివాడు అనేటువంటి దాన్ని బట్టి, అలాగే లేఖనాల సారముగా వచ్చినటువంటి దైవ కుమారుడు అన్న దాన్ని బట్టి మరి వారిలో రకరకాలైనటువంటి ఏడ్పు అనేటువంటిది కనబడుచు ఉన్నది. వారు ఏడుస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రం చెప్తూ ఉన్నారు, నా నిమిత్తము ఏడవకుడి అని. నా నిమిత్తము ఏడవకుడి. ఏడవలసినటువంటిది మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం ఏడవాలి అనేటువంటిది మాట్లాడుతున్నారు. దానికి కారణం కూడా ఆయన మరి తెలియపరుస్తున్నటువంటి వారు ఉన్నారు. దాన్ని మనం చూసినట్లయితే లూకా గారి సువార్త 23వ అధ్యాయము 31వ వచనమందు మనం చూసినట్లయితే, వారు పచ్చిమ్రానుకే ఎలాగూ చేసిన ఎడల ఎండిన దానికి ఏమి చేయుదురో అని చెప్పాను. పచ్చిదానికే ఎలాగూ చేస్తే ఎండిన దాని పరిస్థితి ఏంటి అని అంటే, మరి పరిశుద్ధుడిగా ఉన్నటువంటి, ఏ నేరము దోషము పాపము లేనటువంటి నీతిమంతుడిగా ఉన్నటువంటి దైవ కుమారుడుగా ఉన్నటువంటి నాకే ఎలాంటి భయంకరమైనటువంటి శిక్షను మరి వేసిన వారుగా ఉండి మరణమును వారు తెస్తున్నటువంటి వారుగా ఉంటే, మరి పాపములు చేసేటువంటి ఎండిపోయినటువంటి జీవితము, ఆధ్యాత్మిక జీవితంలో ఎండిపోయినటువంటి స్థితి కలిగినటువంటి వారికి వేసేటువంటి శిక్ష, వారు అనుభవించేటువంటి బాధ ఇంకెంత భయంకరంగా ఉంటుందో. కాబట్టి మీరు కానీ మీ పిల్లలు కానీ మరి పరిశుద్ధులుగా లేరు కదా. మరి పరిశుద్ధులుగా ఉండవలసినటువంటి మీరు మరి పాపులుగా ఉండుటను బట్టి రేపు రాబోయేటువంటి శిక్ష, పాపమునకు శిక్ష అనేటువంటిది వస్తే దాన్ని భరించగలిగినటువంటి స్థితి మీకున్నదా?
నాకే పశ్చిమరానుగా ఉన్నటువంటి నాకే ఇలాంటి భయంకరమైనటువంటి శిక్ష వారు వేస్తున్న వారుగా ఉంటే, ఇన్ని శ్రమలను అనుభవించేటువంటి పరిస్థితి, ఇంత అన్యాయమైనటువంటి తీర్పు తీర్చినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటే, మరి పాపములు చేస్తున్నటువంటి స్థితిని బట్టి, పాపములు విడిచిపెట్టకుండా కొనసాగిస్తున్నటువంటి స్థితిని బట్టి మీకు శిక్ష వస్తే దానికి కలిగేటువంటి శ్రమను మీరు భరించగలరా? కాబట్టి మీరు ఏడవలసినటువంటిది ఏమిటి అనంటే, అయ్యో మా దోషములు మా పాపములు మాకు ఎంతకన్నా భయంకరమైనటువంటి శిక్షను తీసుకొని వస్తే మేము తట్టుకోగలమా, జయించగలమా? కాబట్టి దేవుడా, దేవకుమారుడా, నీవు మా దోషములను పాపములను క్షమించండి. ఎందుకంటే మనుష్య కుమారునికి భూమి మీద పాపములను క్షమించే అధికారం ఉన్నది అని చెప్పి మీరు చెప్పారు. అనేక మంది పాపములను క్షమించారు, వారిని పరిశుద్ధులుగా చేశారు. కాబట్టి పాపములను క్షమించే అధికారము కలిగినటువంటి నీకే మరి ఇలాంటి శిక్ష అనేటువంటిది మా దోషములను బట్టి పాపములను బట్టి వచ్చినదిగా ఉన్నది. మరి ఇప్పుడు మీరు వెళ్ళిపోతూ ఉన్నారు, మీరు శిలువ మరణము ద్వారా మా మధ్య లేకుండా వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. మరి మా పరిస్థితి ఏంటి? మా దోషములు పాపములు ఎవరు క్షమిస్తారు? మేము ఎలాగూ పాప శిక్ష నుండి నరకము నుండి విడిపించబడగలుగుతాము అని ఏడవలసి ఉన్నది. కాబట్టి ప్రభువారు తెలియపరుస్తున్నటువంటి విషయం ఏంటంటే, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవద్దు, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తము ఏడవండి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే మరి యెరూషలేము కుమార్తెలారా అని చెప్పడంలో ఉన్నటువంటి ఉద్దేశము మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనములో మనం చూసినట్లయితే, కోడి తన పిల్లలను రెక్కల కిందకి చేర్చుకొనవలనన్నట్లుగా ఎన్నో మార్లు మిమ్మల్ని నేను చేర్చుకొనవలని ఉంటేనే కానీ మీరు మరి రానొల్లకపోయిరి అనేటువంటి మాట ప్రభువారు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 37వ వచనంలో ఈ మాట ప్రభువారు యెరూషలేమును గురించినటువంటి, యెరూషలేములో ఉన్నటువంటి తన ప్రజలైనటువంటి వారిని గురించినటువంటి మాటను ఆయన మాట్లాడటము ఇక్కడ యెరూషలేము కుమార్తెలారా అని చెప్పి ఇక్కడ సంబోధించి మాట్లాడడం మనం పరిశీలన చేస్తున్న వారమైతే, ప్రభువారు అంటూ ఉన్నారు, నేను ఎన్నోసార్లు నా యొద్దకి మిమ్మలను ఆకర్షించుకొనడానికి, నా రెక్కల చాటున మీకు రక్షణ ఆదరణ కలగచేయడానికి, భద్రత నేను కలగచేయడానికి ప్రయత్నం చేస్తే మీరు రానొల్లకపోయారు. అసలు మీ దగ్గరకు పంపించినటువంటి ప్రవక్తలైనటువంటి వారిని మీరు చంపినటువంటి వారుగా ఉన్నారు. నా తండ్రి అనేక మంది ప్రవక్తలను మిమ్మల్ని రక్షించుట కొరకు, కాపాడుట కొరకు పంపిస్తే వారందరినీ చంపినటువంటి వారు ఉన్నారు. ఈ రోజున దైవ కుమారుడిగా వచ్చినటువంటి నన్ను కూడా మీరు చంపుతున్నటువంటి వారుగా ఉన్నారు. ఈ పరిస్థితిని బట్టి మీరు ఏడవాల్సినటువంటి రోజు వస్తూ ఉన్నది. మీరు ఏడవాలి, మీ రక్షణ కొరకు, మీ పిల్లల రక్షణ కొరకు మీరు ఏడవాల్సి ఉన్నది అనేటువంటి విషయాన్ని ప్రభువారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, దీనికి ఇంకో కారణం కూడా మనం చూడగలుగుతాం. అదేమిటి అనంటే, ఆదాము అవ్వగారు మరి దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపములో పడినప్పుడు వారు తమ పాపము విషయమై ఏడ్చినటువంటి వారు కాదు, తండ్రైన దేవుణ్ణి క్షమించమని అడిగినటువంటి వారు కాదు. వారికి సంతానం కలిగిన తర్వాత కూడా వారు మరి పాపములతోనే జీవితమును కొనసాగిస్తూ ఉంటే, హేబేలును తన అన్నైనటువంటి కయీను చంపినవాడుగా ఉంటే, ఆ భూమిలో ఒలికినటువంటి హేబేలు గారి యొక్క రక్తము దేవుని సన్నిధికి మొరపెట్టుకున్నది కానీ, నేను పాపం చేశాను, నేరం చేశాను, నన్ను క్షమించమని కయీను గారు అనలేదు. అయ్యో నా బిడ్డలు పాపము చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు, కయీను ఈ విధమైనటువంటి నేరం చేసినటువంటి వాడుగా ఉన్నాడు, దేవా నా బిడ్డలను క్షమించండి అని చెప్పేసి అని ఆదాము హవ్వ గారు ప్రార్థించినటువంటి వారుగా ఉండలేదు. కాబట్టి మరి ఏడవాల్సినటువంటి పని వాళ్ళు అప్పుడు చేయలేదు, ఏడవాల్సినటువంటి ఏడుపు ఏడవలేదు. ఇప్పుడు అదే సమస్త మానవాళికి కూడా సంక్రమించినదిగా ఉన్నది. దేని నిమిత్తము ఏడవాలో తెలియటం లేదు. ఈ లోకములో ఏమి తిందుమా, ఏం త్రాగుదమా, ఏం ధరించుకుందుమా, ఎలా జీవిద్దామా అని చెప్పేసి అని దాని గురించి ఏడ్చేటువంటి వారుగా ఉన్నారే కానీ, పరలోక రాజ్యమును సంపాదించుకోవడం, పరిశుద్ధులుగా జీవించడం, దైవరాజ్యములోనికి చేరే అర్హతను సంపాదించుకోవడం ఎలాగా అని ఏడ్చేవారు, ప్రయత్నం చేసేవారు కనబడటం లేదు. ప్రియ దేవుని పిల్లలారా, నాటి దినాల్లో ఉన్నటువంటి మరి పరిస్థితి నేటి దినాల్లో కూడా కనబడుతూ ఉన్నది అనేది మనం గ్రహించుకోవాలి. ప్రభువారు వారికి ఎలాగూ చెప్పిన వారుగా ఉన్నారు, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి అని ఎలాగూ చెప్పిన వారు ఉన్నారు. ఈరోజు శిలువ ధ్యానములను పాటిస్తూ దైవ సన్నిధిలో ప్రార్థనలను కొనసాగిస్తున్నటువంటి మనము మన ఏడుపు మాకు అది కావాలి ఇది కావాలని ఏడవటం కాకుండా దేవుని సన్నిధిలో దేవా ఇదిగో నిన్ను మా పాపముల వలన సిలువ వేసావు, నీకెంత శ్రమ కలిగిందని ఏడవటం కాదు. కానీ మనం చేయవలసింది ఏమిటి అనంటే, ఇదిగో నా దోషములు నా పాపములు నాకు శిక్షను తీసుకొని వస్తే నన్ను తప్పించేవారెవరు? దేవా నీవే నన్ను తప్పించగలిగిన వాడవు, నా పాపములు క్షమించగలిగినటువంటి వాడవు. సిలువలో నీవు చిందించిన నీ పరిశుద్ధ రక్తము చేత నా దోషములు పాపములు కడుగము, నన్ను పవిత్రపరచుము అని చెప్పి మన నిమిత్తము మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అన్నారు కనుక మన పిల్లల నిమిత్తము కూడా ఏడ్చి మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ప్రభువా, వీరు ఆజ్ఞలు పాటించుట లేదు, పరిశుద్ధ జీవితం జీవించుట లేదు, రాకడకు సిద్ధపడుట లేదు, వీరు నీ తీర్పు దినమున మరి నరకములో అగ్నిగుండములో పడేటువంటి పరిస్థితి వస్తే నా బిడ్డలు నేను కోల్పోయిన వాడను, కోల్పోయిన దాన్ని అవుతాను కదా, కాబట్టి నా బిడ్డల యొక్క దోషములు పాపములు క్షమించండి అయ్యా, వారిని పరిశుద్ధులుగా చెయ్యండి ప్రభువా అని ఏడవలసినటువంటి వారముగా ఉన్నాం. అది శిలువ ధ్యానాల్లో 2024వ సంవత్సరములో దైవ సన్నిధిలో దేవుని మాట ప్రకారం మనము నడుచుకున్నట్లయితే మన ఏడ్పు మన పవిత్రత కొరకు, మన బిడ్డల యొక్క పవిత్రత కొరకు మన ఏడ్పు దేవుని సన్నిధిలో మనము కనబర్చిన వారమైతే దేవుని మాట నెరవేర్చిన వారమవుతాము, ప్రతిఫలం మనం పొందుకోగలుగుతాం. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన మీతో చెప్పునది చేయుడి అనేటువంటిది దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథమందు ఉన్నటువంటి మాట. దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన Bible Mission యొక్క మూల సిద్ధాంతమై ఉన్నది. కాబట్టి ఏ రోజు మనము దేవుడు చెప్పింది మనము చేసేవారంగా, ప్రభువారు చివరిగా ఆయన బోధగా చెప్పింది చేసేవారంగా మనం ఉండాలి అనేటువంటి తీర్మానం మనం చేసుకోవాలంటూ ఉన్నాను. మన నిమిత్తము, మన పిల్లల నిమిత్తము ఏడ్చేటువంటి వారంగా దైవ సన్నిధిలో మన దోషములు పాపములు మనకు మరి శిక్షను తెచ్చేవిగా కాకుండా వాటి నుంచి మనం విడుదల పొంది విడిపించబడి ప్రభు ఇచ్చినటువంటి రక్షణ అందుకొని దైవరాజ్యంలోనికి చేరగలిగే వారం ఉండడానికి మనం ఏడ్చి దేవుని సన్నిధి నుంచి మరి దీవెనలు సంపాదించుకొనవలసిన వారమై ఉన్నాం. అయితే దుష్టుడైనటువంటి సాతాను ఈ పని చేయనీయడు, శిలువ ధ్యానములు పాటించనీయడు. కొంతమంది దైవ సేవకులు శిలువ ధ్యానాలు పాటించకూడదు అని చెప్పేటట్టుగా వాడిని నడిపిస్తూ ఉన్నాడు. శిలువ ధ్యానాలు మరి నడిపించేటువంటి దైవ సేవకులు ఉంటే మరి శిలువ యొద్దకు, శిలువ ధ్యానముల్లోనికి విశ్వాసులను రానియకుండా ఆటంకపరిచే పని సాతాను చేస్తున్నాడు. అసలు శిలువ ధ్యానాలు పెట్టనీయటం లేదు, శిలువ ధ్యానాలు జరుగుతూ ఉంటే విశ్వాసులను రానియడం లేదు. ఒకవేళ శిలువ ధ్యానముల్లోనికి విశ్వాసులు వచ్చి దైవ సన్నిధిలో కూర్చున్నా కానీ శిలువను గూర్చున్నటువంటి సంగతిని వారు ధ్యానించలేకపోతూ ఉన్నారు. దేవుని ఎదుట తమ దోషములు పాపములు ఒప్పుకునేటువంటి ప్రార్థనలు చేసుకోనలేకపోతూ ఉన్నారు. దేవా మమ్మలను క్షమించు అని అడగలేకపోతూ ఉన్నారు. అలాగూ సాతాను నాశనం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం గమనించుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, దేవుడు చెప్పిన పని సాతాను చేయనీయకుండా ఆటంకపరుస్తున్నాడు. సాతాను మనలను ఏడవనీయటం లేదు, ధ్యానాలు పాటించనీయటం లేదు, ధ్యానాలకు రానీయటం లేదు, దేవుడు చెప్పిన పని చేయనీయటం లేదు. తద్వారా మనము నరకంలోనికి శాశ్వతంగా వెళ్ళేటువంటి పరిస్థితి వాడు మనకు తీసుకొని వస్తున్నాడు.
మనము జ్ఞానం కలిగి బుద్ధి కలిగి మనము ఆత్మ పరిశీలన చేసుకొని దేవుడు చెప్పిన, యేసయ్య చెప్పినటువంటి మాట ప్రకారం మనం నడుచుకోవడానికి సాతానును అధిగమించవలసిన వారమై ఉన్నాం, పరిస్థితులను అధిగమించవలసిన వారమై ఉన్నాము అనేది నేటి దినమున వాక్యము ద్వారా మనం గ్రహించుకోవాలంటూ ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, యోబు గారు మరి అనుదినము తన యొక్క దోషములు పాపముల నిమిత్తము బలులు అర్పించినటువంటి వాడు ఉన్నాడు. తమ బిడ్డలు వారి హృదయములోనైనా సరే మరి దేవుని దూషిస్తున్నారేమో, ద్వేషిస్తున్నారేమో, పాపం చేస్తున్నారేమో అని ఆ దోషములు పాపములు కూడా పోవాలి అని బిడ్డల నిమిత్తము బలులు అనుదినము అర్పించినటువంటి వాడు ఉన్నాడు. తన నిమిత్తము, తన బిడ్డల నిమిత్తము తాను నిత్యము దైవ సన్నిధిలో పరిశుద్ధతను కోరుకుంటూ బలులర్పించినటువంటి వాడుగా, దేవుని యెడల భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉండుటను బట్టి దుష్టుడైనటువంటి సాతాను ఎన్నిసార్లు ఆ కుటుంబంలోనికి వెళ్ళాలన్నా, ఆ గృహంలోనికి వెళ్ళాలన్నా, అతనికి ఉన్నటువంటి సమస్తములోనికి వెళ్ళాలన్నా వెళ్ళలేక, వారిని ఏమి చేయలేక తిరిగి తిరిగి దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ నేను భూమి మీద అటు ఇటు తిరిగి వచ్చాను, యోబు గారిని కూడా చూశాను, కానీ నేను ఏం చేయలేకపోయాను అని తన నిస్సహాయతను అక్కడ ఒప్పుకున్నటువంటిదిగా ఉన్నది. కారణం ఏమిటి అనంటే దేవుడు ఆ ఇంటికి, వారికి ఉన్న సమస్తానికి కూడా మరి రక్షణ కంచెను వేసి కాపాడినటువంటి వాడుగా ఉన్నారు. నువ్వు కంచె వేసి కాపాడుతున్నావు కదా, అందువల్ల నేనేమి చేయలేకపోయాను అనేది మాట్లాడినటువంటిదిగా ఉన్నది. ప్రియ దేవుని పిల్లలారా, నేటి దినమున శిలువ ధ్యానముల ద్వారా మన నిమిత్తము, మన పిల్లల నిమిత్తం మనం ఏడ్చేటువంటి ఏడ్పు ద్వారా రక్షణ కంచె మన గృహములకు, కుటుంబాలకు, మనకున్న సమస్తానికి దేవుడు ఏర్పాటు చేసేవాడై ఉన్నాడు. కడవరి దినాల్లో దుష్టుడైనటువంటి సాతాను ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుచూ ఉన్నాడు. వాడి కంట వాడి నోట మనం పడకుండా తప్పించబడాలి, రాకడకు సిద్ధపడాలి అని అంటే దేవుని మాట ప్రకారం మనం జీవించే వారంగా ఉండాలి. నేను ఇంకో విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. యోనా గారి గ్రంథంలో మనం చూసినట్లయితే మరి అక్కడ నినివే పట్టణస్థులకు యోనా గారు వెళ్ళి ప్రకటన చేసినప్పుడు ఇంకా 40 దినాలు ఈ పట్టణం నాశనం అయిపోతుంది అని చెప్తే వారు ఉపవాసం ఉన్నటువంటి వారు ఉన్నారు, వారు పాపములను ఒప్పుకుని విడిచిపెట్టిన వారు ఉన్నారు, ప్రార్థనలు వారు చేసినటువంటి వారు ఉన్నారు. ఇంకా ఎంత జాగ్రత్తగా వారు చేశారనంటే పసిబిడ్డలకు పాలు ఇవ్వలేదు, పశువులకు మేత వేయలేదు, నీళ్లు పెట్టలేదు. రాజుగారు సైతము కూడా సింహాసనం నుంచి దిగి రాజవస్త్రములను తీసివేసి గోనె పట్టా కట్టుకొని బూడిద పరుచుకుని కూర్చున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవునికి ప్రార్థన చెయ్యండి అని చెప్పినటువంటి వాడు ఉన్నాడు. పశువులకు కూడా గోనె పట్టలు కట్టండి అని చెప్పినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి ఎంత మరి పాపం విషయమై వారు భయపడి దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క శిక్ష వారి మీదకి రాకుండా, వారు నాశనం కాకుండా తప్పించబడాలి, రక్షించబడాలి అని చేసినటువంటి ప్రయత్నము దేవుడు చూసినటువంటి వారై ఉండి తాను వారికి చేయాలనుకున్నటువంటి కీడు చేయక మానెను అని మనం చూస్తాం వాక్యంలో. కాబట్టి యోనాగారి గ్రంథములో మనము చూసినప్పుడు అక్కడ నినివే పట్టణస్థుల యొక్క పరిస్థితి, వారు ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు అనేటువంటిది నహూము గారి గ్రంథములో మనం చూడగలుగుతాము. అక్కడ మొదటి అధ్యాయం మొదటి వచనములో నినివే పట్టణాన్ని గూర్చినటువంటి దేవోక్తి అని చెప్పి అక్కడ తెలియపరిచినటువంటి వారు ఉన్నారు. నహూము గ్రంథం జాగ్రత్తగా మనం గమనిస్తే ఈ నినివే పట్టణం యొక్క పరిస్థితిని గురించి అక్కడ మరి వివరించటం అనేటువంటిది చూడగలుగుతాం. అలాగే కనుక మూడవ అధ్యాయం మొదటి వచనంలో కూడా మనం చూసినట్లయితే ఆ పట్టణము ఎంత భయంకరమైనటువంటిదిగా ఉన్నదో కూడా అక్కడ తెలియచేయబడింది. అలాంటి నరహత్య జరిగించినటువంటి పట్టణమైనటువంటి నినివే పట్టణాన్ని దేవుడు క్షమించడానికి, విడిచిపెట్టడానికి, వారిని కాపాడడానికి, రక్షణ అనేటువంటిది వారికి ఇవ్వడానికి గల కారణం ఏమిటయ్యానంటే, ఇదిగో వారు దైవ సన్నిధిలో ఉపవాసం చేస్తున్న వారుగా, వారి పాపములను విడిచిపెట్టినటువంటి వారుగా, ఏడ్చిన వారుగా ఉన్నారు. వారి నిమిత్తము ఏడ్చారు, వారి పిల్లల నిమిత్తము ఏడ్చారు. దేవుడు వారిని రక్షించినటువంటి వాడుగా ఉన్నారు. వారిని క్షమించి రక్షించి వారిని ఒక ఉదాహరణగా నేటి దినాన మనకు పరిశుద్ధ గ్రంథములో చరిత్రలో దేవుడు ఉంచినటువంటి వాడు ఉన్నాడు. ఈరోజు దేవుని సన్నిధిలో నేను దేవుని బిడ్డను అని ప్రార్థన చేసుకుని రాకడ సిద్ధపడుతున్నటువంటి ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు, ప్రతి క్రైస్తవ కుటుంబము కూడా గమనించవలసినటువంటి విషయం ఏమిటి అనంటే, నా నిమిత్తము నేను ఏడవగలుగుతున్నానా, నా పిల్లల నిమిత్తం నేను ఏడవగలుగుతూ ఉన్నానా, ప్రభు చెప్పిన మాట నేను పాటించగలుగుతున్నానా లేదా, ప్రభువారు ఎందుకు ఈ మాట చెప్పారో నేను అర్థం చేసుకొని దాన్ని బట్టి నా జీవితమును, నా పిల్లల జీవితమును సరిచేసుకుంటే నేను నా పిల్లలు దైవరాజ్యంలోనికి చేరగలుగుతాము కదా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ప్రార్థనలు చేసుకోవాలి, పాపములను విడిచిపెట్టాలి, దైవ రాకడకు సిద్ధపడాలి అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం బట్టి తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకొక మాట నేను గుర్తు చేస్తాను. అదేమిటి అనంటే, మరి మత్తయి సువార్త 27వ అధ్యాయం 3వ వచనములో చూస్తే ఇస్కరియోతు యూదా గారు పశ్చాత్తాపడినటువంటి వాడిగా ఉన్నాడు. కానీ ప్రభు ఎదుటికి వచ్చి పశ్చాత్తాపడలేదు. అందును బట్టి అతని పశ్చాత్తాపం అంగీకరించబడలేదు. ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడితే, ప్రభు దగ్గరకు వచ్చి క్షమించమని అడిగితే, ప్రభు దగ్గరకు వచ్చి అయ్యా నా తప్పు అయింది నన్ను క్షమించండి నేను అడిగితే దేవుడు ఆయనను క్షమించేవారు, అతని ఆత్మకి రక్షణ అనేటువంటిది దొరికేది. ఇక్కడ ఈ ఉదాహరణ ద్వారా మనం నేర్చుకోవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, సిలువ ఎదుట మనం మన దోషములు పాపములు ఒప్పుకోవాలి. ప్రభు సన్నిధికి రావాలి. సిలువ ధ్యానములో దేవుని సన్నిధిలో మన పాపములు ఒప్పుకోవాలి. దేవుని ఎదుట మనం ఒప్పుకోవాల్సి ఉన్నది. మనుషుల ఎదుట ఒప్పుకొని ఏడ్చినందువల్ల మనకు ప్రయోజనం ఉండదు. దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర ఏడవాలి. మన ఏడుపు దేవుని దగ్గర మనము కొనసాగించాలి కానీ మనుషుల దగ్గర ఏడ్చినందువల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, వాటిని బట్టి మనం ఏడ్చే పరిస్థితులు వస్తాయి. కానీ దేవుని దగ్గర ఏడవటం మనకు శ్రేయస్కరము, మనుషుల దగ్గర ఏడవటం శ్రేయస్కరం కాదు. ఈ సంగతి నేటి దినాన మనం గ్రహించుకోవాలి అంటున్నాను. ఆత్మీయ జీవితంలో మనము రాకడకు సిద్ధపడేటువంటి వారంగా ఉండాలి అని అంటే ప్రభు చెప్పిన మాట నెరవేర్చిన వారంగా ఉండాలి. అట్టి ధన్యత భాగ్యము మరి ఈ శిలువ ధ్యానములను పాటిస్తున్నటువంటి మనకందరికీ ప్రభు అనుగ్రహించి దీవించి నడిపించను గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు తండ్రి. 2024 సంవత్సరంలో శిలువ ధ్యానముల్లో నీ నోటి మాటను మేము పాటిస్తూ మేము మా కుటుంబం రక్షణ పొందేటువంటి రీతిగా నీ సన్నిధిలో పాప క్షమాపణ మా తండ్రి రక్షణ పొందుకునే వారంగా మేము వాటిని జరిగించుటకు, ప్రార్థించుటకు, దీవెనలు పొందుటకు నడిపించమని దీవించమని యేసునామంలో ప్రార్థించుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భూమిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.